హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం, ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. omermanna ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత అందరూ క్షేమమే కదా? నిజమేనండి, మన ప్రభు మనలను భద్రంగా క్షేమంగా ఉంచకపోతే మనం ఎలాగ సురక్షితంగా ఉండగలుగుతాం? మనల్ని మనం కాపాడుకోగలుగుతాం? ప్రియులారా, మనకు ఆ మాత్రం సామర్థ్యం ఎక్కడి నుంచి వస్తుందయ్యా అంటే దేవుని కృప వలన మాత్రమే. ప్రియులారా, రెండీ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము. యెహెజ్కేలు గ్రంథం 34 అధ్యాయము 28వ వచనం ఈ రీతిగా ఉంది. ఇక వారు అన్యజనులకు దోపుడు సొమ్ముగా ఉండరు. Ezekiel 34:28, they will no longer plundered by the nations. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఇశ్రాయేలు జనాంగానికి ప్రభు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం. మరి దేవుని ప్రజలుగా చెప్పబడుతున్న వీరి యొక్క జీవితాలలో ఇదివరకు వీరు దోపుడు సొమ్ముగా మరి దోచబడ్డారు, లేకపోతే అప్పగించబడ్డారు శత్రువులకి. ఇప్పుడు ప్రభు ఏమని వాగ్దానం చేస్తా ఉన్నాడంటే, మీ ప్రస్తుత స్థితి పూర్వస్థితిలాగా ఉండదు, దానికి వ్యతిరేకంగానే ఉంటుంది. నేను మీకు తోడుగా ఉన్నాను, నేను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాను, మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఎంత ప్రేమమయుడో కదండి ప్రియులారా. అవునండి, మన ప్రభువు ఎల్లప్పుడూ మనల్ని ప్రేమిస్తూనే ఉంటారండి. కానీ మనమే ఆయనను విసర్జించి విడుదల మరి విడిచిపెట్టేసి ఆయన చేతిని విదిలించుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటాము. చాలా కష్ట నష్టాలు కోరుస్తూ ఉంటామండి. మరి ఈ రీతిగా మన యొక్క జీవితాలు ఉంటున్న సమయంలో మళ్ళా ప్రభువును మొరపెట్టుకుంటే ప్రియులారా, ఆయన మనల్ని త్రోసివేయడండి. మన స్థితిని బాగు చేసే దేవుడు, మన పరిస్థితులను మార్చే దేవుడు, మనకి పూర్వపున్న స్థితికి వ్యతిరేకమైన స్థితిలో మంచి స్థితిలో మనలను నిలవబెట్టే దేవుడు. మరి వీరే మనకి మరి ఉదాహరణ అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. తాను ఏర్పాటు చేసుకున్న రీతిగా, తాను వాగ్దానం చేసిన రీతిగా పితరులైన అబ్రహాముకు చెప్పిన వాగ్దానాన్ని నేటికి కూడా తన ప్రజల పట్ల ఆయన నెరవేరుస్తూనే ఉన్నాడు. అదే వాగ్దానము ప్రియులరా మనకి కూడా ప్రభు అనుగ్రహించారు.
నేను నిన్ను విడువనంటూ ఉన్నారండి. మన యొక్క జీవితాలలో ప్రియులారా, మనలను ఒక ప్రత్యేకమైన రీతిలో ఉంచుతాను, నువ్వు దోపుడు సొమ్ముగా ఉండవు అని చెప్పేసి వాగ్దానం చేస్తున్నా. నిన్ను ఎవరు దోచుకోరు, ఎవరి భయము లేకుండా నువ్వు సురక్షితంగా ఉంటావని చెప్పి ఆ క్రింది భాగంలో మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, ఎవరి భయం లేకుండా దేవుని తోడుతో మనం సురక్షితంగా నివసించగలుగుతాం. భయము భయము భయం, ప్రతిరోజు ఏదో ఒక భయం ఉంటూనే ఉంటుందండి. అయితే వాటన్నిటినీ ప్రభు వలన మనం జయించగలుగుతాము అని ప్రభు వాగ్దానం మనకు చేస్తూ ఉన్నారు. ఈ వాగ్దానం మీరు స్వీకరించండి. ఈ రోజున ఏ విధమైన భయాలు మిమ్మల్ని ఏలుబడి చేస్తున్నారు? ఎవరు వచ్చి మనలను గద్దిస్తారు, ఎవరు వచ్చి మనల్ని హింసిస్తారు, ఎవరు వచ్చి మాకు ఏ విధమైన ఇబ్బందులు కలుగు చేస్తారు అని ఎంతమంది మరి వాపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నీకు తోడుగా ఉన్నానని వాగ్దానం చేస్తున్నాడు. ఆయన తోడును నువ్వు అనుసరించు, ఆయన తోడు కలిగి నువ్వు జీవించు. ప్రియులారా, ఆయనను విడిచిపెట్టొద్దు, ఆయన నిన్ను ఎన్నడూ కూడా విడిచిపెట్టడు అని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నా. నిన్ను దోపుడు సొమ్ముగా నేను నీకు అప్పగించను, మీరు ఇంకా అట్లా ఉండరు, మీకు స్వేచ్ఛనిచ్చాను, విడుదలనిచ్చాను, నేను మిమ్మల్ని విమోచించాను, మీతోనే ఉంటానని వాగ్దానం చేస్తున్నాను. ఇంత గొప్ప వాగ్దానం ప్రభు నీకు ఇవ్వగా ఇంకా ఎందుకు దిగులు, ఇంకా ఎందుకు బెంగ, ఇంకా ఎందుకు భయము? ప్రియ దేవుని బిడ్డలారా, నెమ్మది కలిగి ఉండండి. దేవుడు భద్రతనిచ్చేశాడు. ఆ భద్రతను స్వీకరించి ఆశీర్వదించబడండి, అద్భుతాలు అనుభవించండి. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమంతా మనల్ని నింపి ఆశీర్వదించుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో 54వ అధ్యాయం 12వ వచనం ఈ రీతిగా ఉంది: మాణిక్యమణులతో నీ కోట గుమ్మములు కట్టుదును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. దేవాది దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడై ఉండును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు. ఈ దిన దీవెనలు మా బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించేట్లో నీతి న్యాయదార్థత కలిగి ఉండడానికి సహాయం చేయండి. అటు ఇటు తొట్టిల్లిపోకుండా నీ కృపతో ఉంచండి ప్రభువా. బిడ్డలు ఎవరి చేతికి అప్పగింపకుండా, ఎవరి భయం లేకుండా నిశ్చింతగా ఉండే భాగ్యం దయచేయండి. ఇంకా ఏదైనా చిక్కుల్లో ఉంటే, రోగాల్లో ఉంటే విడుదల పొందించండి. సమస్యల్లో ఉంటే విడుదల పొందించండి. అప్పుల్లో ఉంటే ప్రభా ఆ భారములన్నింటి నుంచి విడిపించమని వేడుకుంటున్నాను ప్రభా. నీ గొప్ప కార్యములు మా బిడ్డల పట్ల జరిగించి మహిమ పొందుకోమని నాయన బిడ్డలను మేము ఆశీర్వదిస్తున్నాం. పరమందును మీరు దీవించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.